జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. ఈరోజు జీవంగల దేవుని మాటల్లో మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారు విందామా? ప్రియ సంఘస్థులారా, ప్రోత్సాహకరం ప్రోత్సాహకంగా ఉండు. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడు నుండి పద్నాలుగు వచనాలు. నేడు మీరాయన శబ్దముని వినిన ఎడల కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపము వలన కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అనబడు సమయముండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. ప్రజలకు ప్రోత్సాహం అవసరమవడంలో సందేహం లేదు. ప్రోత్సాహకంగా ఉండడం ముఖ్యం. హెబ్రీ పత్రిక పది ఇరవై ఐదులో ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనికొకడు పురికొల్పవలెనని ఆలోచింతము అని చెబుతుంది. కృత నిబంధనలో యోసేపు అనే వ్యక్తి చాలా ప్రోత్సాహకంగా ఉన్నాడు. అతను బర్సబ్బా అనే మారుపేరును కలిగి ఉన్నాడు. అనగా ప్రోత్సాహపు ప్రోత్సాహపు కుమారుడు అని అర్థం. బర్సబ్బా ప్రోత్సాహంతో అద్భుతాలు చేశాడు. జీవితంలో పరిస్థితులు ప్రవాహంలో మన పైకి వస్తాయి. కొన్ని ఆశలను మరియు మరికొన్ని పునరుద్ధరణను తీసుకొస్తాయి. మన పరిస్థితులను మనం నియంత్రించలేనప్పటికీ మనకున్న వైఖరి మరియు వాటికి మన ప్రతిస్పందన ఎల్లప్పుడూ మార్పును కలిగిస్తాయి. కనుక మనము దేవుని సన్నిధిని ఆహ్వానించడం ద్వారా మన పరిస్థితులను మార్చవచ్చు. మనం దయా, క్షమాపణ మరియు ప్రోత్సాహమున్న వ్యక్తులుగా ఉండడం ద్వారా దేవుని ప్రేమను వ్యక్తపరిచే వ్యక్తులుగా ఉండవచ్చు. మీ చుట్టూ ఉన్న వారికి జీవితంలో ప్రేమను మరియు దృక్పథాన్ని ప్రతిబింబించడానికి దేవుడు మిమ్మల్ని ఉపయోగించుకొనివ్వండి. కొన్నిసార్లు ప్రోత్సహించడానికి ఉత్తమ మార్గం మాటల ద్వారా మాత్రమే కాదు, కానీ వారు చెప్పేది వినడం ద్వారా, అవతల వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ద్వారా కూడా వీలవుతుంది. సలహా ఇవ్వండి. ఇవ్వడం కంటే అర్థం చేసుకోవడం మంచిదని మీకు తెలుసా? మన విశ్వాస నడకకు ప్రోత్సాహం అవసరం. నిరుత్సాహాన్ని ఎదుర్కొన్నప్పుడు పరిశుద్ధాత్మ స్వయంగా వర్ణించలేని విధంగా మనలను ప్రోత్సహిస్తాడు. నా స్నేహితులను గుర్తించుకో. మనం దేనికి విలువిస్తామో దానిని దానివల్ల మనం విశ్వసించబడతాము.